తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు జరిపినటువంటి ప్రెస్ మీట్లో ఫీజు రీయింబర్స్మెంట్ అంశం పట్ల తాను వ్యవహరించినటువంటి, తాను స్పందించినటువంటి స్పందనని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యా సంఘం పీడిఎస్యు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకనంటే ఈరోజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ అంశం అనేది ఓన్లీ కేవలం ప్రైవేట్ విద్యా సంస్థలకి ఇచ్చేటువంటి డబ్బులుగా, ప్రైవేట్ విద్యా సంస్థల సమస్యగా చిత్రీకరించి మాట్లాడడం అనేది సరైనది కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదే ఇది ఇది ఎంత మాత్రం కూడా ప్రైవేటు కాలేజీల సమస్య కాదు. ఈ ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ వెనకాల ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు, ఈరోజు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ఈరోజు తన ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ని బేస్ చేసుకుని చదువుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి దీనిని ప్రైవేట్ మేనేజ్మెంట్ ప్రైవేట్ మేనేజ్మెంట్ సమస్యగా చిత్రీకరించి ఈరోజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ని ఇవ్వం, ఏం చేసుకుంటారో చేసుకోండి, మాకు కూడా మాకు కూడా చట్టాలు ఉన్నాయని చెప్పేసి బెదిరింపుల ధోరణి ధోరణికి ఈరోజు ముఖ్యమంత్రి మాట్లాడాడు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇది ఇట్లా మాట్లాడడం అనేది సరైనది కాదని చెప్పేసి మేము పీడిఎస్ విద్యా సంఘంగా భావిస్తూ ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు తెలుసుకోకపోతే తెలవకపోతే ఇప్పటికైనా తెలుసుకోండి. ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ వెనకాల ఈరోజు అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలు చదువుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఉస్మానియా లాంటి యూనివర్సిటీకి దాదాపు తొంభై కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ రావాల్సి ఉంది. అట్నే కాకతీయ, జేఎన్టీయూ, అదేవిధంగా శాతవాహన, తెలంగాణ యూనివర్సిటీ అనేకమైనటువంటి పీజీ సెంటర్లు ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ రాక అక్కడ నిధులు సరిపోక, మీరు ఇచ్చే నిధులు సరిపోక ఈరోజు అనేకమైన సమస్యలతోనే సతమతమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కనీసం టాయిలెట్స్ ఇవ్వలేని పరిస్థితి ఉంది. పిల్లలకి కనీసం ఒక నాణ్యమైన ఫుడ్ పెట్టిన పరిస్థితి ఉంది. అదేవిధంగా హాస్టల్స్ లేని పరిస్థితి ఉంది. ఉస్మానియా లాంటి యూనివర్సిటీలో దాదాపు పెచ్చులు ఊడిపోయి హాస్టల్స్ మొత్తం శిథిలావస్థలకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఇచ్చే రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు అనేవి ఇది ఉస్మానియా లాంటి యూనివర్సిటీలకి ఎంతగానో తోడ్పడతాయి. ఎంత మాత్రం ఇది ప్రైవేట్ విద్యా సంస్థల సమస్యగా చిత్రీకరించొద్దు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి సందర్భంలో గతంలో ఈ ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ను ఇవ్వాలని చెప్పేసి విద్యా సంఘాలు, విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా ఆందోళన చేసినా కూడా ఎటువంటి దాని మీద ఎటువంటి స్పందన లేకుండా నిర్దాక్షిణ్యంగా అణిచివేసింది రేవంత్ రెడ్డి సర్కార్. ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది వేల కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఏం చెప్తా ఉన్నారు? కేవలం మేము వచ్చిన కాంచి వచ్చిన ఉన్న రీయింబర్స్మెంట్ ఉన్నటువంటి డ్యూస్లే మేము ఇస్తాం, అంతకుముందు మేము ఇవ్వము, పోయి కేసీఆర్ గారిని అడగని చెప్పేసి ఈరోజు చాలా బాధ్యతారహితంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ వ్యాఖ్యలు చూసి ఈరోజు విద్యార్థులు, విద్యా సంఘాల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈరోజు పక్కున నవ్వుతున్న ఒక పరిస్థితి ఉంది. ఎందుకనంటే ముఖ్యమంత్రి అయ్యేటైనా బాధ్యతగా మాట్లాడాలి. నా కాడేం డబ్బులు లేవు, మీరు పక్క మీరు గత ముఖ్యమంత్రిని అడుక్కోండి అని చెప్పేసి మాట్లాడడం అనేది ముఖ్యమంత్రి స్థాయి మాటలు కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈరోజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వడం అనేది కేవలం ప్రైవేట్ విద్యా సంస్థలకు ఇవ్వడమే కాదు, ఈరోజు ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ, శాతవాహన, జేఎన్టీయూ, మహాత్మా గాంధీ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైన పీజీ సెంటర్లకి ఈరోజు వందల కోట్ల రూపాయలని రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ స్కాలర్షిప్ రూపంలో ఇవ్వాల్సి ఉంది. అవి అక్కడ నిధులు లేక, ఈ రియంబర్స్మెంట్ రాక ఈరోజు ప్రైవేట్ విద్యా ప్రైవేట్ విద్యా సంస్థల లాగానే ప్రభుత్వ విద్యా సంస్థల్లో, ప్రభుత్వ ప్రభుత్వ యూనివర్సిటీలో కూడా ఈరోజు డబ్బులు వసూలు డబ్బుల్ని వసూలు చేసి యూనివర్సిటీలు నడిపిస్తున్న ఒక పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలో డబ్బులు ఇస్తేనే పీజీ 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 సీట్లను కన్ఫర్మ్ చేస్తున్న ఒక పరిస్థితి ఉంది. ముందే మెస్ డిపాజిట్లను కట్టించుకొని సీట్లను కన్ఫర్మ్ చేస్తున్న ఒక పరిస్థితి ఉంది. అట్నే పీజీ సెంటర్లో కూడా అట్నే జరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటికీ కారణం ఇంత ఆర్థిక భారం విద్యార్థుల మీద పడ్డానికి కారణం ఫీజు బకాయిలు ఫీజులు బకాయిలు ఉండడమే అని చెప్పేసి మనకు తేట తెలంగా అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వడం అనేది కేవలం ప్రైవేట్ విద్యా సంస్థల సమస్య కాదు, అది గవర్నమెంట్ విద్యా సమస్య, గవర్నమెంట్ విద్యా సంస్థల సమస్య. అట్నే దీని వెనుక ఉన్నటువంటి పదమూడు లక్షల మంది పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థుల సమస్యగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిగణించాలి. వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ని విడుదల చేయాలి. ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయడం కోసం స్పష్టమైన రోడ్ మ్యాప్ను విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే విద్యార్థుల్ని పట్టించుకోకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పి రీయింబర్స్మెంట్ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఐక్యమైతే కలిసి వచ్చి విద్యా సంఘాలు అందరినీ కలుపుకొని జేఏసీగా ఏర్పడి ఈ రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ స్కాలర్షిప్ని సాధించేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.